నమస్తే అండి, నేను Ratna pilla. ఈరోజు ప్రభుత్వము అలాగే ప్రైవేట్ విద్యా సంస్థల గురించి మాట్లాడుకుందాం. ప్రభుత్వ విద్యా సంస్థలు ఎందుకు మనం నమ్మలేకపోతున్నాము, అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలు ఏ విధంగా దండుకుంటున్నారు అనేది కొన్ని మాటలు చెప్పుకునే ముందు, ప్రస్తుత రోజుల్లో మంచి బిజినెస్ ఏంటి అని ఎవరినైనా అడిగితే ముందు చెప్తున్న మాట ఏంటి అంటే హెల్త్ అండ్ ఎడ్యుకేషన్. ఈ రెండు మంచి బిజినెస్ రంగాలు లాగా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చర్చించుకుంటున్న విషయం నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే హెల్త్ ఒకసారి మనం పక్కన పెడితే ఈరోజు విద్య గురించి మాట్లాడుకుందాం. బడి అంటే రాబడి ఆ విధంగా మారిపోయింది. రోజుకొక కొత్త స్కూల్ వస్తుంది. అలాగే ఫీజుల విషయంలో చిన్న చితక స్కూల్స్లో ఒకలాగా ఫీజు ఉంటే ఇంటర్నేషనల్ స్కూల్లో ఫీజు మాత్రం ఆకాశాన్ని అంటుతుంది అని చెప్పడంలో ఏ మాత్రం సందేహం పడాల్సిన అవసరమే లేదు. ఈ రోజుల్లో చదువుకోవట్లేదు, చదువుకుంటున్నాం. అంటే చదువుకోవడంలోనే చదువు కొనడం ఉంది. పుస్తకాల్ని తూకం పెట్టి బేరం పెడుతున్నాయి ఇంటర్నేషనల్ స్కూల్స్ అని చెప్పడంలో కూడా సందేహం ఏం పడాల్సిన అవసరం లేదు. ఇంటర్నేషనల్ గుమ్మంలో అడుగు పెడితే మీ ఆస్తులు రాసిచ్చేస్తారా అన్నట్టు అనిపిస్తుంది. ఎల్కేజీలో జాయిన్ చేయడానికి వచ్చామా లేదంటే ఎంబీబీఎస్ సీటు కోసం మేము వచ్చామా అనేది ఖచ్చితంగా అనిపిస్తుంది అక్కడికి వెళ్తే. ఖరీదైన వస్తువుగా మారిపోయింది విద్య. పేదవాడికి విద్య అనేది అందని ద్రాక్షగా మారిపోయింది అని చెప్పడంలో కూడా ఏమాత్రం అతిశయోక్తి లేదు. గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నా గవర్నమెంట్ స్కూల్ వైపుకి ఎందుకు మనం చూడలేకపోతున్నాం? గవర్నమెంట్ స్కూల్స్లో నాణ్యమైన విద్య అందించట్లేదనా సో అనేది ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయమే. అయితే విద్యా సంస్థల్లో ఖచ్చితంగా మార్పు అనేది తీసుకురావాలి. ఆ విద్య అనేది దేశ భవిష్యత్తు. అంటే ఎప్పుడైతే విద్యా విధానంలో మార్పులు వస్తాయో, ప్రమాణాలు బాగుంటాయో అప్పుడు దేశ భవిష్యత్తు అనేది కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది అనేది కూడా ప్రభుత్వాలు గ్రహించాల్సిన అవసరం ఉంది. స్కూల్స్ అనేవి ఒకప్పుడు సమాజ సేవ కోసం నడిపించేవాళ్ళు. అంటే సమాజం కోసం ఏదైనా చెయ్యాలనుకున్న వాళ్ళు స్కూల్స్ పెట్టి విద్యను అందించేవాళ్ళు. అంటే చాలా తక్కువ ఫీజులకి విద్యను అందించారు. కానీ ఈ రోజుల్లో అలాంటి పరిస్థితి అనేది లేదు. చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా విద్య ఉచితంగా ఇస్తున్నారు. అంటే అలా అని మన దేశంలో ఇవ్వట్లేదా అంటే గవర్నమెంట్ స్కూల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుంది. బతకలేక బడిపంతులు ఒకప్పుడు అనేవాళ్ళు. ప్రైవేట్ స్కూల్లో టీచర్స్కి ఎంత తక్కువ శాలరీ ఇస్తున్నారంటే లాభాలు యజమానులకి, శ్రమ దోపిడీ టీచర్స్కి. సో ఎడ్యుకేషన్ యాక్ట్ 21A ప్రకారం ప్రతి స్కూల్లో కూడా ఆ 1 కిలోమీటర్ పరిధిలో ఉన్న పిల్లలకి 25% ఇవ్వాలి. వీలైతే ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా 8th class వరకు ఇవ్వాలి. కానీ ఇస్తున్నాయా? ఏ ప్రభుత్వ ఏ ప్రైవేటు విద్యా సంస్థ ఇవ్వట్లేదు. ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళను పెట్టుకుని డొనేషన్లు తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇది కూడా మనం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయమే. అది కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే గవర్నమెంట్ స్కూల్ని ఎందుకు పక్కన పెడుతున్నారు అంటే ముఖ్యంగా రెండు విషయాలు ఎక్కువ. ఒకటి స్టేటస్ చూస్తున్నారు. అంటే పేదవాడు మాత్రమే గవర్నమెంట్ స్కూల్కి వెళ్తాడు, మన పిల్లలు కూడా అక్కడికి వెళ్తే చెడిపోతారేమో అంటే స్టేటస్ అనేది ఖచ్చితంగా చూస్తున్నారు.
అందుకనే ప్రైవేట్ విద్యా సంస్థల వైపు ఎక్కువ మక్కువ చూపుతున్నారు. అంటే వాళ్ళు అక్కడ ప్రైవేట్ సంస్థల్లో నిజంగా విద్యను ఇచ్చేస్తున్నారంటే ఇంగ్లీష్ మాట్లాడడం తప్పించి వాళ్ళు నాలెడ్జ్ ఇవ్వట్లేదు. చాలా స్కూల్స్లో, కొన్ని కార్పొరేట్ స్కూల్స్లో కూడా నాలెడ్జ్ లేదు. కానీ ప్రైవేట్ రంగం వైపుకే ప్రతి ఒక్కళ్ళు మొగ్గు చూపుతున్నారు. ఎలా ఉంటున్నాయంటే స్కూల్స్ ఒక కంపెనీ లాగా, అంటే ఒక ఇంటర్నేషనల్ కంపెనీ లాగా అద్దాల మేడలో ఉంటున్నాయి తప్పించి నాణ్యత ప్రమాణాలు పాటించట్లేదు. ఏ విధమైన ప్రమాణాలు స్కూల్లో పాటించట్లేదు. ఈ చదువు ఒకటి పక్కన పెడితే బుక్స్ అని, యూనిఫామ్స్ అని, అలాగే బ్యాగ్స్ అని, ఇది కూడా ఒక బిజినెస్. లేదంటే ఈవెంట్స్ చేస్తున్నామని, కంప్యూటర్ ఫీజెస్ అని, స్మార్ట్ క్లాసెస్ అని, ఆ రోజుకు ఒక ఈవెంట్ అని రకరకాల ఫీజులు వసూలు చేస్తూ ఇంకా ఇంకా దండుకోవడమే చేస్తున్నాయి. కానీ ప్రైవేట్ విద్యా సంస్థలు క్వాలిటీ విద్య ఇస్తుందా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన విషయమే. అంటే గవర్నమెంట్ స్కూల్ వైపు నమ్మకం పెట్టాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయాలి. అలాగే అధికారులు పిల్లల దగ్గర నుంచి, పొలిటీషియన్ పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కనుక ఆ స్కూల్లో జాయిన్ చేస్తే అక్కడ మెరుగైన విద్యా ప్రమాణం దిశగా అడుగులు వేయచ్చు. కానీ ప్రైవేట్ కార్పొరేట్ సంస్థల వైపు ఎందుకు మనం ఎదురు చూస్తున్నాము? బిలో యావరేజ్, అప్పర్ బిలో కావచ్చు, అలాగే అబోవ్ యావరేజ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా తాహతకు మించిన చదివిస్తున్నారు. ఎందుకంటే మనకి గవర్నమెంట్ స్కూల్లో నాణ్యమైన విద్య ఉండట్లేదు అని. సో సంక్షేమ పథకాలు ఇవ్వడానికే ప్రభుత్వం చూస్తుంది కానీ, ఉచిత పథకాలు ఇవ్వడానికి చూస్తుంది కానీ, విద్య, వైద్యం ఈ రెండు కనుక ప్రతి సామాన్యుడికి ఇవ్వగలిగితే అసలు ఏ సంక్షేమ పథకాలు కానీ, ఏ ఉచిత హామీలు కానీ, ఏ ప్రభుత్వ పథకాలు కానీ ఎవరికి అవసరం లేదు. సో ఆ విషయం ప్రజలకి తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. కానీ ప్రజలు కూడా ఉచితాల కోసం ఆలోచిస్తున్నారు. ప్రభుత్వం కూడా ఆ ఉచితాలనే తాయిలాలుగా చూపించి అధికారంలోకి వస్తున్నాయి. సో కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ మెరుగుపడాలి అంటే ఇక్కడ ఉన్న పొలిటీషియన్ పిల్లలు కూడా అదే స్కూల్లో జాయిన్ అవ్వాలి. సో అప్పుడు మాత్రమే మార్పు అనేది, ఒక నమ్మకం అనేది సామాన్యుడికి వస్తుంది. సో ప్రభుత్వ ఎప్పుడైతే విద్యా సంస్థలలో మంచి నాణ్యమైన విద్య వస్తుందో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు అక్కడ చదువుకుంటారు. ఈ దందా నుంచి, అంటే ప్రైవేట్ రంగం యొక్క దందా నుంచి ఖచ్చితంగా బయటపడచ్చు అని మనం ఆశించవచ్చు. సో మార్పు అనేది ప్రజల్లో రావాలి, మన పిల్లల్ని అక్కడ చదివించాలని మార్పు రావాలి. ఆ మార్పు రావాలి, నమ్మకం రావాలంటే అక్కడున్న మంచి గవర్నమెంట్ స్కూల్స్లో మంచి విద్యా విధానం ఉండాలి. అప్పుడు మాత్రమే మార్పు వస్తుంది.